తెలుగు రాష్ట్రాలను కలిపే మరో వారధి సిద్ధమవుతోంది. హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి దూరాభారం తగ్గించేలా ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ రహదారి శరవేగంగా ముస్తాబవుతోంది. ప్రధాన నగరాలైన హైదరాబాద్, విశాఖ కలిపేందుకు చేపట్టిన గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి పనులు తుది దశకు చేరుకుంటున్నాయి. మూడున్నర వేల కోట్ల ఖర్చుతో నూట అరవై ఐదు కిలోమీటర్ల మేర నిర్మితమవుతున్న గ్రీన్ఫీల్డ్ రహదారి మరో మణిహారంగా నిలవబోతోంది. ఆగస్టు పదిహేను నాటికి జాతీయ రహదారి అందుబాటులోకి తెచ్చేలా సాగుతున్న పనుల పురోగతిపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మా ప్రతినిధి లింగయ్య ముఖాముఖి.
ఖమ్మం దేవరపల్లి గ్రీన్ఫీల్డ్ హైవే పనుల ముందడుగులో మంత్రి తుమ్మల పాత్ర క్రియాశీలకంగా ఉంది. రైతుల భూసేకరణ నుంచి రహదారి పనుల నిర్మాణం విషయం వరకు అన్ని తానై తుమ్మల నాగేశ్వరరావు వ్యవహరిస్తున్నారు. గత ప్రభుత్వంలో మంత్రిగా, ఆ తర్వాత ఇప్పుడు మంత్రిగా రెండు దఫాలుగా ఖమ్మం దేవరపల్లి జా గ్రీన్ఫీల్డ్ హైవే పనుల పురోగతిలో తాను ప్రత్యేక దృష్టి సారించి పనులు పర్యవేక్షిస్తున్నారు. దాదాపు వంద కిలోమీటర్ల పాటు రహదారిని అనువనున పరిశీలిస్తూ అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో మంత్రి గారు. మంత్రి గారు, ఎంతవరకు వచ్చాయి పనులు ఏంటి?
ఖమ్మం దేవరపల్లి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఎనభై కిలోమీటర్లు ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు ఫస్ట్ కల్లా పూర్తి చేయాలని, స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ రోడ్డును త్రూ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. దానికి తగ్గట్టుగా పనులు జరుగుతున్నాయా లేదా, ఎక్కడెక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ, ట్రాన్స్కో తరపున కానీ, ఇరిగేషన్ తరపున కానీ, రెవెన్యూ తరపున ఎన్హెచ్ఏఐకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా తెలుసుకోవటానికి ఈరోజు అధికారులందరినీ ఎన్హెచ్ఏఐ అదేవిధంగా జిల్లా యంత్రాంగాన్ని వెంటబెట్టుకొని మీ సమక్షంలో ఖమ్మం జిల్లా మొత్తాన్ని పరిశీలించడం జరిగింది. అన్ని స్ట్రక్చర్లు స్లాబ్లు అయిపోయినాయి. ఒకటి రెండు చోట్ల ఈ హై టెన్షన్ లైన్స్ దగ్గర కొన్ని పర్మిషన్లు తీసుకున్నాము. ఈ రైల్వే ఫ్లైఓవర్ ఒక్కటి ఆర్ఓబి మనకి రైల్వే వాళ్ళ నిర్మాణం అది కాబట్టి ఇది పెద్ద పెద్ద బరువైనటువంటి బ్లాక్స్ ని పుష్ చేయాలి. ఆగస్టు ఫస్ట్ కల్లా పూర్తి చేయమని చెప్పి కోరటం జరిగింది. ఇప్పుడే ఆ బ్రిడ్జిని కూడా పరిశీలించాం. ఏజెన్సీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు ఫస్ట్కి నుంచి ఆగస్టు ఫస్ట్ వీక్లో ఎట్టి పరిస్థితుల్లో వన్ సైడ్ క్లియర్ చేస్తామని చెప్పారు. ఈ వన్ సైడ్ క్లియర్ అయితే ఈ దంసలాపురం దగ్గర నుంచి పల్లి వరకు ఎయిటీ కిలోమీటర్స్ కరెక్ట్గా థర్టీ ఫార్టీ మినిట్స్లో ప్రయాణం చేసే అవకాశం వస్తుంది. ఉత్తరాంధ్రతోటి పాటు ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ దాకా బ్రహ్మాండమైనటువంటి జాతీయ రహదారి ఇది. ఆనాడు శాంక్షన్ చేసినటువంటి రహదారి పూర్తి చేసే అవకాశం మళ్ళీ నాకు ఈ ప్రభుత్వంలో వచ్చింది. మూడు రోజుల క్రితం గడ్కరీ గారితో ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడినప్పుడు కూడా ఈ రహదారికి సర్వీస్ రోడ్లు ఇస్తే రైతాంగానికి మేలు అవుతుంది, ప్రతి ఊరు దగ్గర నుంచి కూడా వాళ్ళ వ్యవసాయ పంటల్ని తీసుకెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పి అడగటం జరిగింది. తప్పకుండా వాటిని కూడా సాధించుకుంటే ఖమ్మం జిల్లా యావత్తు పాలేరు దగ్గర నుంచి సత్తుపల్లి దాకా మొత్తం కమాండ్ ఏరియా సాగర్ ఆయకట్టు రైతులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్వీస్ రోడ్లు అవసరం ఉంది. కానీ ఫస్ట్ ప్రొవిజన్లో ఇవ్వలేదు. ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా చేస్తారని చెప్పి గడ్కరీ గారు కూడా మళ్ళీ పరిశీలిస్తానని చెప్పడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల మధ్య ఈ గ్రీన్ఫీల్డ్ హైవే కూడా మణిహారంగా ఉండబోతుందని గతంలో మీరు చెప్పారు, దాని విశేషాలు ఏంటి?
ఇది తెలుగు రాష్ట్రాలకే కాదు, ఉత్తర దక్షిణ భారతదేశాలకే అనుసంధానం. మహారాష్ట్ర నుంచి ఇక్కడ అమరావతి ఇక్కడే కలుసుద్ది. నాగపూర్ టు అమరావతి రహదారి మనకి ఇక్కడే జాయిన్ అవుతుంది. ఇది హైదరాబాద్ నుంచి సూర్యాపేట మీదుగా తిన్నగా రాజమండ్రి, రాజమండ్రి మీదుగా ఉత్తరాంధ్ర, కలకత్తా వరకు, పశ్చిమ బెంగాల్ వరకు ఈ రోడ్డు పని పనిచేస్తుంది. అన్నిటికంటే ఈ జాతీయ రహదారులు ఆనాడు వాజ్పేయి గారు ప్రారంభించిన గోల్డెన్ క్వాడ్రేటర్ల యొక్క ఆదర్శాన్ని తీసుకొని గడ్కరీ గారు కూడా పెద్ద ఎత్తున జాతీయ రహదారులు నేను ఆర్అండ్బి మంత్రిగా అడిగి శాంక్షన్ తీసుకునే అవకాశం నాకు దక్కింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాటిని పూర్తి చేసే అవకాశం కూడా మళ్ళీ నాకు వచ్చింది. కాబట్టి జిల్లా ప్రజలు ఎక్కడైనా మీరు భూమి ఇవ్వాలన్నా, ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఏదన్నా ఈ రహదారి ఆటంకం కలగకుండా చూడాల్సిన బాధ్యత ఈ జిల్లా ప్రజాప్రతినిధులది, అదేవిధంగా యంత్రాంగానికి. ఎక్కడైనా రైతులకు తెలియకనో వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా ఎక్కడైనా చిన్న చిన్న అభ్యంతరాలు వస్తే వెంటనే పరిష్కారం చేసి వాళ్ళకి కావాల్సినటువంటి కాంపెన్సేషన్ ఇచ్చి, అది ఇరిగేషన్ కెనాల్ కావచ్చు, రహదారి కావచ్చు, రైల్వే లైన్ కావచ్చు, ఈ జాతీయ అభివృద్ధి కార్యక్రమాలు ఇది మానవాళికి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు. శాశ్వతంగా ఈ దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం. రహదారి అంటేనే నాగరికత, నాగరికత చిహ్నాలే రహదారులు. వీటి యొక్క పూర్తి అయిన తర్వాత ఈ ప్రాంతం యొక్క గ్రామాల యొక్క పరిస్థితి కానీ, ఆ నియోజకవర్గాల పరిస్థితి కానీ, ఆ జిల్లాల యొక్క పరిస్థితి కానీ, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి కానీ బాంబే నుంచి కానీ ఇటు నుంచి వచ్చే వెహికల్స్ అన్నిటికీ కూడా సుమారు వంద కిలోమీటర్లు కలిసి వస్తుంది డిస్టెన్స్ మీకు విశాఖపట్నం వెళ్ళటానికి. ఈ రకంగా టైం కలిసి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఈ రోడ్డుకైతే బ్రేక్ వేసే పని కూడా ఉండదు. కాబట్టి దయచేసి అందరూ దీన్ని ఆలోచించి ప్రజాప్రతినిధులు కూడా ఎక్కడికక్కడికి ఆ పనులు పూర్తి చేసేదానికి సహకరించమని చెప్పి అడుగుతున్నాం.
ఇవాళ దాదాపు వంద కిలోమీటర్లు మీతో పాటు ప్రయాణించాం. చాలా చోట్ల రైతులు రోడ్ల మీదకి వచ్చి మిమ్మల్ని కలుస్తూ ప్రభుత్వానికి మీకు కృతజ్ఞతలు చెప్తున్నారు. అదే సందర్భంలో కొన్ని విజ్ఞప్తులు కూడా చేస్తున్నారు. ప్రధానంగా సర్వీస్ రోడ్లకు సంబంధించి దీని తదుపరి కార్యాచరణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమి ఉండబోతుంది?
నాకు రైతులు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రపోజల్స్ పంపిస్తున్నాం. నేను కేంద్ర మంత్రిని కూడా మన ముఖ్యమంత్రి గారితో సహా కలిశాము. మేము మా యొక్క ప్రపోజల్ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఎందుకంటే కమాండ్ ఏరియా, మీరు పాలేరు ఎంటర్ అయిన దగ్గర నుంచి సత్తుపల్లి దాటేదాకా వరి పొలాలే. రైతులు వాళ్ళ పంటల కోసం కానీ లేకపోతే వాళ్ళ వ్యవసాయ పనులకు కానీ సర్వీస్ రోడ్డు లేకపోతే చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారి ద్వారా మళ్ళీ ప్రయత్నం చేసి సర్వీస్ రోడ్లు తీసుకోవడానికి నా ప్రయత్నం నేను చేస్తాను.
ఆగస్టు పదిహేను డెడ్ లైన్ పెట్టుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ రహదారి మీద ఆగస్టు పదిహేను నాటికి వాహనాలు ప్రయాణించే అవకాశం ఉందంటారు.
మీతో సహా.
ఇది మంత్రి తుమ్మల చెప్తున్నారు. ఆగస్టు పదిహేను నాటికి ఖచ్చితంగా ఈ ఖమ్మం దేవరపల్లి జాతీయ రహదారి పైన ఆ ప్రయాణాలు సాగేలా పనులు పూర్తి చేస్తామని చెప్పి మంత్రి తుమ్మల చెప్తున్నారు. ఖమ్మం దేవరపల్లి జాతీయ రహదారి నుంచి కెమెరామెన్ పూర్ణచంద్తో లింగయ్య, ETV ఖమ్మం.